మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్, ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రెండింటిలోనూ టీఆర్ఎస్ విజయం సాధించింది. అంతా అనుకున్నట్లుగానే బరిలో నిలిచిన ఐదుగురు అభ్యర్థులు ఎమ్మెల్సీలుగా ఎన్నికయ్యారు. బరి నుంచి కాంగ్రెస్ తప్పుకోవడంతో టీడీపీ ఎన్నికకు దూరంగా ఉండడంతో అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. టీఆర్ఎస్ నుంచి శేరి సుభాష్ రెడ్డి, ఎగ్గెం మల్లేష్, సత్యవతి రాథోడ్, మహమూద్ అలీ గెలుపొందగా ఎంఐఎం నుంచి రియాజ్ ఎమ్మెల్సీగా గెలుపొందారు. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చారి లైవ్లో అందిస్తారు. చారి,
ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ కొద్దిసేపటి క్రితమే ముగిసింది. ఐదుగురు ఎమ్మెల్సీలు ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ అలాగే ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వాళ్ళంతా ఎన్నికైనట్టు అధికారికంగా ఇప్పుడే మనకు సమాచారం అందింది. అయితే ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ధృవీకరణ ఇచ్చేటువంటి పత్రానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘానికి కొద్దిసేపటి క్రితమే సమాచారాన్ని అందించారు. ఇక్కడ ఏ అభ్యర్థి ఎన్ని ఓట్లతో గెలిచారు అనే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అంతా కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించారు. కేంద్ర ఎన్నికల సంఘం అధికారుల నుంచి దానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ రాగానే వెంటనే గెలిచినటువంటి ఐదుగురు అభ్యర్థులకి గెలిచినట్టు ధృవీకరణ పత్రాన్ని ఇవ్వబోతుంది. కాంగ్రెస్ పార్టీ అలాగే టీడీపీ, బీజేపీ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా ఈరోజు పోలింగ్లో పాల్గొనకపోవడం వల్ల టీఆర్ఎస్ పార్టీ అనుకున్నట్టుగా టీఆర్ఎస్ వ్యూహాన్ని రచించుకున్నట్టుగానే తను 5 ఎమ్మెల్సీ సీట్లను గెలుచుకోగలిగింది. అయితే సాధారణంగా 120 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఈ సభలో ఒక్కొక్క ఎమ్మెల్సీ సీటు గెలుచుకోవడానికి కనీసం 21 మంది ఎమ్మెల్యేల బలం ఉండాల్సి ఉండే. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 19 మంది, టీడీపీకి సంబంధించినటువంటి ఇద్దరు, బీజేపీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, మొత్తం 22 మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి దూరంగా ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ సీటు గెలుచుకోవడానికి కావాల్సినటువంటి సంఖ్య కూడా పూర్తిగా తగ్గిపోయింది. కనీసం 16.5 అంటే 16 కానీ 17 కానీ ఓట్లు ఒక్కొక్క ఎమ్మెల్సీ అభ్యర్థికి ఉంటే సరిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. అయితే ఆ సభలో ప్రస్తుతం ఈరోజు పోలైనటువంటి ఓట్ల సంఖ్యను కనుక చూస్తే టీఆర్ఎస్ పార్టీకి తను అనుకున్నటువంటి ఓట్ల కంటే 12 ఓట్లు అదనంగానే ఉన్నటువంటి నేపథ్యంలో టీఆర్ఎస్కు సంబంధించినటువంటి నలుగురు ఎమ్మెల్సీ అభ్యర్థులు, అలాగే టీఆర్ఎస్ మిత్రపక్షంగా ఉన్నటువంటి ఎంఐఎం అభ్యర్థి రియాజ్, ఐదుగురు కూడా ఎన్నిక చాలా ఈజీగా సునాయాసంగా జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. సాధారణంగా అయితే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రత్యర్థులు కనుక ఒకవేళ అనుకున్నటువంటి సంఖ్య కంటే ఎక్కువ సీట్లు ఖాళీగా ఉన్నటువంటి సీట్ల కంటే ఎక్కువ మంది నామినేషన్ కనుక దాఖలేస్తే ఏ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే క్రాస్ ఓటింగ్ చేశాడు, ఏ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే వేసినటువంటి ఓటు చెల్లుబాటు కాలేదు అనేటువంటి చర్చ కొంత ఆసక్తిగా ఉండేది. కానీ టీఆర్ఎస్ వేసినటువంటి రాజకీయ వ్యూహంలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇప్పటికే నలుగురు టీఆర్ఎస్ పార్టీలో చేరడం ఒక ఎత్తు అయితే, టీడీపీకి సంబంధించినటువంటి సండ్ర కూడా టీఆర్ఎస్కి మద్దతు ప్రకటించినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఒక ఎమ్మెల్సీ సీటు గెలుచుకునే అవకాశం లేకుండా పోయింది. ఈ నేపథ్యంలోనే టీఆర్ఎస్ అనుసరిస్తున్నటువంటి వ్యవహారాన్ని కావచ్చు, పార్టీ ఫిరాయింపులకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్ని బహిష్కరించింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ఎన్నికల నుంచి తప్పుకోవడం వల్ల టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నలుగురు ఎమ్మెల్సీ క్యాండిడేట్లు అలాగే ఎంఐఎంకు సంబంధించినటువంటి అభ్యర్థి కూడా ఈజీగా సునాయాసంగా ఎలాంటి ఉత్కంఠ, ఎలాంటి ఉద్విగ్న పరిస్థితులు లేకుండా పూర్తిగా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ ముగిసింది. మరి కాసేపట్లో కేంద్ర ఎన్నికల సంఘాన్ని నుంచి రిపోర్ట్ నివేదిక రాగానే అధికారికంగా ఎమ్మెల్సీగా గెలిచినటువంటి వాళ్ళందరికీ కూడా ధృవీకరణ పత్రాలను ఇవ్వబోతున్నారు. ఎమ్మెల్సీగా గెలిచినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడి నుంచి నేరుగా గన్ పార్కుకి వెళ్ళి అక్కడ అమరవీరుల స్తూపానికి నివాళులర్పిస్తారు. ఆ తర్వాత నేరుగా సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ సీఎంని కలిసి కలవబోతున్నారు. మొత్తానికి టీఆర్ఎస్ అనుకున్నట్టుగానే 5 ఎమ్మెల్సీ సీట్లను తను తన ఖాతాలో వేసుకోవడం జరిగింది.
రైట్ సార్, కానీ కాంగ్రెస్ బాయ్కాట్ చేస్తూ తను చెప్పిన కారణం, రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత కేసీఆర్ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారని, ప్రజాస్వామ్యం మీద ఆయనకి గౌరవం లేదని ఇట్లా కామెంట్ చేస్తూ దీన్ని జాతీయ స్థాయిలో ఎండగడతాం లాంటి విమర్శలు చేశారు, అట్లాంటి మాటలు చెప్పారు. దీని మీద ఏమిటి టీఆర్ఎస్ అధినేత కానీ టీఆర్ఎస్ నాయకుల రెస్పాన్స్ ఏంటి?
మొదటి నుంచి టీఆర్ఎస్కు సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నటువంటి విషయం ఒకటే, టీఆర్ఎస్కి నిలబెట్టినటువంటి 5 ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించుకునే బలం, సంఖ్యాబలం మా దగ్గర ఉంది కాబట్టే 5 ఎమ్మెల్సీ అభ్యర్థులను పెట్టాము అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నారు. అయితే టీఆర్ఎస్కు ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీఆర్ఎస్కు ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే గెలిచిన ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో 17 నుంచి 21 మంది ఎమ్మెల్యేలు ఒకే ఒక ఎమ్మెల్సీ అభ్యర్థికి ఓటు వేయడానికి వీలుంటుంది. మిగిలిన వాళ్ళంతా కూడా తను రెండవ ప్రాధాన్యత ఓటుని వేసుకునే వెసులుబాటు ఉంటుంది. ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీకి ఓటు హక్కు వినియోగించుకున్న టీఆర్ఎస్ పార్టీకి నిలబెట్టినటువంటి అభ్యర్థుల్లో నలుగురు సభ్యుల సంఖ్య తక్కువగా ఉంటుంది. అది సెకండ్ ప్రయారిటీ ఓట్లతో పూర్తి స్థాయిలో తను 5 సీట్లు గెలుచుకునే వ్యూహాన్ని టీఆర్ఎస్ పార్టీ రచించిందని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. ఆ సంఖ్యాబలాన్ని అటు ఇటుగా చూసుకున్న కొంత టీఆర్ఎస్కి అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 19 మంది అలాగే టీడీపీకి సంబంధించినటువంటి ఇద్దరు పూర్తి స్థాయిలో ఓటు వేస్తే మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచేది. ఇప్పటికీ టీడీపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థిని పెట్టడానికంటే ముందే టీడీపీకి సంబంధించినటువంటి సండ్ర టీఆర్ఎస్ లో చేరుతున్నట్టు స్పష్టం చేశారు. ఈ లెక్కను చూస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడానికి 21 మంది ఎమ్మెల్యేల బలం కూడా పూర్తి స్థాయిలో ఉండేది కాదు. ద్వితీయ ప్రాధాన్యత ఓటుతోటే టీఆర్ఎస్ కైవసం చేసుకోవాలనే ఒక వ్యూహరచన అయితే చేసింది. అయితే ఇక్కడ మరొక అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నలుగురు ఎమ్మెల్యేలని పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుంది అనేది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేయాలనుకుంటుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఎన్నికల్ని కూడా బైకాట్ చేయడం వల్ల టీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుంది కాబట్టే ఎన్నికల నుంచి తప్పుకున్నామనే ఒక సంకేతాన్ని ప్రజల్లో చర్చకు పెట్టాలనే ఉద్దేశంతో ఇలాంటి నిర్ణయం తీసుకుందని చెప్పేసి పిసిసి చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే సీఎల్పీ నేత భట్టి కూడా స్పష్టం చేశారు. అయితే ఎన్నికల నుంచి బయటికి పోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ మరొక అడ్వాంటేజ్ని కూడా కోల్పోయిందనే ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే పార్టీ ఫిరాయింపులకు పాల్గొనేటువంటి వాళ్ళు ఈ రోజు కనుక ఎన్నికల్లో పాల్గొని ఉంటే వారి ఎన్నికల పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కాకుండా వేరే అభ్యర్థికి ఓటేశారని అనర్హత పిటిషన్ దాఖలు చేసుకోవడానికి వీలుండేది. కానీ ప్రస్తుతం ఆ ఛాన్స్ కోల్పోయింది అనే ఒక విశ్లేషణ కూడా జరుగుతుంది. అయితే టీఆర్ఎస్ కూడా దీనికి కౌంటర్గా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే నిన్న మొన్న 3 రోజులుగా జరుగుతున్నటువంటి పత్రికా ప్రకటనల ద్వారా పార్టీ మారుతున్నట్టు చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఈ రోజు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొనడానికి ఓటు హక్కు వినియోగించుకునే స్థాయిలో ప్రయత్నం మాత్రం చేయలేదు. కేవలం ఎన్నికలకు హాజరు కాకుండా ఉంటే నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేల సంఖ్య తక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ నలుగురు ఎమ్మెల్యేలు కూడా గైర్హాజరైతే పూర్తి స్థాయిలో టీఆర్ఎస్కి మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుంది, ఐదుగురు ఎమ్మెల్సీలను గెలుచుకునే అవకాశం ఉంటుంది అనేది అటు కాంగ్రెస్ వ్యూహం ఒక ఎత్తు అయితే టీఆర్ఎస్ వ్యూహం మరోలాగా ఉంది.
Yes,
మొత్తానికి పార్టీ ఫిరాయింపుల అంశాన్ని మాత్రం కాంగ్రెస్ ఒక చర్చకు పెట్టాలి అనే ఉద్దేశంతో ఎన్నికల్ని బహిష్కరించింది.
right sir, thank you.